ఈటీవీ ఈటీవీ వ్యూవర్స్కి నమస్కారం అండి. బాపనపల్లి శారీస్ Bapatla ఈటీవీ వ్యూవర్స్కి ఈ స్పెషల్ ఐటమ్ ఏంటంటే ఇప్పుడు మీకు చూపించే ఐటము లైట్ మిస్ప్రింట్ ఉంటుంది క్రేప్లో కానీ సిక్స్టీ గ్రామ్స్ దానీలో కానీ ఇవన్నీ కూడా మిస్ప్రింట్ ఉండదు అనమాట.
ఓకే.
అంతకుముందు మనం మిస్ప్రింట్ లేనికి వచ్చి ఇచ్చాము, ఇప్పుడు మిస్ప్రింట్ ఉండడం వల్ల రేటు తగ్గించి ఇచ్చాడు. లైట్గా కలర్ డైయింగ్ తేడా అనమాట. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది, క్రేప్ ఇది ఇది క్రేప్
క్రేప్. సో విత్ బ్లౌజ్లోనేనండి క్రేప్ వస్తుంది అండ్ లైట్ మిస్ట్ మిస్ ప్రింట్ అనేది వస్తుంది అనమాట.
లైట్గా misprint
మిస్ ప్రింట్ అనేది వస్తుంది.
అంటే డైయింగ్లోనే ప్రింటింగ్ డిఫ్ డిఫరెన్స్ అనమాట. ఇప్పుడు ఉంది కదండి, కంపల్సరీ ఉంటుంది.
కంపల్సరీనా సార్ ప్రతి సారీకి?
ఇవన్నీ కూడా త్రీ ఫోర్ కలర్ మ్యాచింగ్ వచ్చేస్తాయి. రేట్ స్పెషల్ రేట్ అనమాట.
ఓకే,
ఫైవ్ హండ్రెడ్కి ఫోర్ శారీస్ ఇస్తాం, ఫోర్ శారీస్.
ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి ఫోర్. వావ్, సూపర్ అండి. అసలు ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి ఫోర్ సారీస్ అంట. సో లైట్ మిస్ ప్రింట్ అనేది ఉంటుంది.
డైయింగ్లో తేడా డిఫరెన్స్ వస్తుంది అనమాట. ఇది ఇప్పుడు డైయింగ్ తేడా వస్తుంది.
ఆహాహా, సారీ మెజర్మెంట్ అదంతా కరెక్ట్ ఉంటుందా సార్?
ఇప్పుడు ప్రింటింగ్ తేడా ఉంది కదా, ఈ డైనే తేడా అనమాట.
ఇలా అండి.
డైయింగ్లో కంపల్సరీ ఉంటుంది, లేకుండా మాత్రం ఉండదు.
ఓకే ఓకే, మెజర్మెంట్ ఎట్లా?
ఫైవ్ హండ్రెడ్కి ఫోర్ శారీస్ ఇస్తాం. మామూలు విత్ బ్లౌజ్తో ఫైవ్ నైంటీ ఆర్ సిక్స్ మీటర్స్ వచ్చేస్తుంది, విత్ బ్లౌజ్ వస్తుంది. ఇది దాని దాని జార్జెట్ అంటారు.
ఆహా, black and white అండి.
Full hit design, black and white, only single colour. దీంట్లో వచ్చేసరికి సింగిల్ కాంబినేషను, డిజైన్స్ మారుతాయి.
మారుతూ ఉంటాయి.
సేమ్ ప్రైస్ ఫైవ్ హండ్రెడ్కి ఫోర్ శారీస్ ఇస్తాం.
ఇది కూడా మిస్ ప్రింట్ వస్తుందా?
మిస్ ప్రింట్ అంటే ఆ కలర్ బ్లాక్ ఉంది కదా, ఈ వైట్ మీద పడి ఉండొచ్చు,
ఓకే ఓకే ఓకే
లైట్గా అది కనీ కనబడినట్టుగా ఉంటుంది. ఈ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది
ఓకే, విత్ బ్లౌజ్ అండి. సో కస్టమైజేషన్ పర్పస్కి లేకపోతే డైలీ వేర్ పర్పస్కి కూడా హ్యాపీగా తీసేసుకోవచ్చు.
విత్ బ్లౌజ్.
Only single colour combination, black and వైట్లోనే different different designs అనమాట. ఫస్ట్ చూసిన శారీస్ టైప్స్ వచ్చాయి. ఇది లైక్ మనకు ఒక సర్కిల్స్ టైప్లో వచ్చాయి చూడొచ్చు. అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి ఇది మనకు మారుతుందండి.
ఇది డిఫరెంట్ లుక్ వస్తుంది.
ఓకే, ఇది కూడా చూడండి, జిగ్జాగ్గా వచ్చాయి మనకు డిజైన్ అంతా కూడా.
ఇప్పుడు ఇది ఉంది కదా డైయింగ్ చూడండి, ఈ డైయింగ్ డిఫరెన్స్ వస్తుంది అనమాట. అది యాక్చువల్గా మనం చెప్తేనే ఆ డిజైన్ కలిసిపోయింది.
ఎస్ అసలు పర్టికులర్గా ఇది అసలు ఒక మిస్ ప్రింట్ అనేది తెలియడం లేదండి. సో అది మనకేంటంటే కలిసిపోయింది. అసలు ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ ఉందండి. ఒకసారి నేను మీకు చూపిస్తాను అసలు ఎంత స్మూత్గా ఉందో ఫ్యాబ్రిక్ అయితే. అండ్ ప్రైస్ అయితే మాత్రం మంచి సూపర్ ప్రైస్ అనమాట, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి four saris, any four select చేసుకోండి, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
four saris వచ్చేస్తాయి. ఇవి
అందులో ఒక రెండు, ఇందులో ఒక రెండు అలా తీసేసుకోవచ్చు.
తీసుకోవచ్చు, రిటర్న్ ఉండదు.
ఆహా, రిటర్న్ అండ్
ఎందుకంటే వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్కి అందులో మీరు షిప్పింగ్ ఛార్జ్ బేస్డ్ అయితే
అంతే కదా.
షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసరికి టూ శారీస్ మినిమం డెబ్బై రూపాయలు పడుతుంది, ఫోర్ శారీస్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
ఓకే, So బెస్ట్ ఆఫర్, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా.
ఏంటంటే కంపల్సరీగా ముందనే చెప్తున్నాం, లైట్గా మిస్టేక్ ఉంటుంది.
ఓకే
కాస్ట్ క్వాలిటీ మాత్రం number one quality.
okay, super quality అండి. సార్ రీసేల్ పర్పస్ ఒకవేళ ఏమన్నా బల్క్ కావాలంటే?
బల్క్ తీసుకుని ఫిఫ్టీ శారీస్ మినిమం తీసుకుంటే రేట్ తేడా వస్తుంది.
ఓకే, అంటే అంత బల్క్ క్వాంటిటీ ఉంది.
అవును, బల్క్ క్వాలిటీ ఉంది మీకు.
ఓకే, అంత బల్క్ క్వాంటిటీ అయితే అవైలబుల్గా ఉంది.
వీటిలో సింగిల్ కలర్ బ్లాక్ కావాలని ఇస్తాం.
ఓకే, ఓన్లీ వీటిల్లోనే ఒక ఫిఫ్టీ కావాలన్నా, వీటిల్లో ఒక ఫిఫ్టీ కావాలన్నా కూడా మీకు అవైలబిలిటీలో ఉన్నాయి.
సింగిల్ ఇలా క్రేపులో వాళ్ళు ఫిఫ్టీ కావాలని ఇస్తారు ఇస్తారు.
సూపర్ అండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. మరొక సూపర్ ఐటమ్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ మరొక
ఇంకో స్పెషల్ ఐటమ్ మీకు చూపించబోతున్నాను. ఇది కస్టమైజ్ చేసుకోవడానికి పనికి వస్తుంది, ప్లస్ శారీకి పనికి వస్తుంది.
కస్టమైజేషన్ purpose. ఓకే
ఈ రేట్ ఉంటే మీరు ఎవరికి నవాక్ అవుతారేమో.
ఓకే, ఆల్రెడీ ఫస్ట్ they stunning price అండి, ఇంకా అంతకు మించి అంట చూద్దాం. ఓకే, ఎలా సార్ ఇది?
నేను ఇప్పుడు ఇది ఎన్ని శారీస్ పెడతానో అన్ని శారీస్ వెయ్యి రూపాయలకి ఇచ్చేస్తాం.
ఆహా, ఓకే, బండిల్కి ఎన్ని వస్తాయి వెయ్యండి.
లెక్కేసుకోండి. ఇవన్నీ
షాప్కి రండి, పెద్ద బండిల్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో అయితే కష్టం కదా, షాప్కి వచ్చినట్లయితే పెద్ద బండిల్స్ని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఇవన్నీ టెన్ శారీస్ ఉంటాయండి.
ఓకే, only thousand rupees.
థౌజండ్ రూపీస్కి వచ్చేస్తాయి, thousand రూపీస్కి వచ్చేస్తాయి.
Wow, super offer. అంటే ఇది మనకి ఎట్లా ఫ్యాబ్రికా శారీ ఏనా?
ఇదేసరికి అంటే వన్ జాయింట్ ఉంటుంది, Cutting one joint ఉంటుంది, ఫ్యాబ్రిక్ జార్జెట్ ఉంటుంది, దీనిలో రింకిల్ షిఫాన్ ఉంటుంది, ప్లస్ షిఫాన్ శారీస్ ఉంటాయి, దాని ఉంటుంది హెవీ క్వాలిటీ.
One cutting sari. Okay okay, ఆహా, ఓకే ఓకే,
ఏది శారీ వచ్చినా సరే ప్రైస్ మాత్రం ప్రైస్ సేమ్.
సేమ్. ఓకే,
ఇది సపోజ్ ఇప్పుడు ఈ స్మాల్ డిజైన్ ఉంది, ఫ్రాక్స్ కుట్టించుకోవచ్చు.
అవును, కస్టమైజ్ అంటే నేను అంటాను సార్, ఇప్పుడు శారీ పర్పస్ యూజ్ చేసే వాళ్ళకి ఆ కటింగ్ అనేది మనకు మిడిల్లోనే వస్తుందా, కుచ్చిళ్ళలోకే వస్తుందా?
మ్యాక్సిమం బార్డర్ లేకుండా వస్తుంది ఎక్కువ. ఒకటి ముప్పై మీటర్ కటింగ్ వస్తుందండి. వన్ సెవెంటీ ఫైవ్ ప్లస్ వచ్చేసరికి ఫస్ట్ ముక్క ఏంటంటే ఇప్పుడే టూ మీటర్స్ ఉండాలి.
ఆహా, ఓకే
బాగా స్టౌట్గా ఉన్న వాళ్ళకి వచ్చేసరికి ఏంటంటే టూ మీటర్స్ కంపల్సరీ ఉండాలి.
ఓకే
మిడిల్ ఉన్న వాళ్ళకి లేదా లీన్గా ఉన్న వాళ్ళకి ఒకటి ఒకటిన్నర మీటర్ ఉన్నా చాలు, స్టెప్స్కి వెళ్ళిపోతుంది.
ఓకే, స్టెప్స్కి వస్తుంది. మరీ కొంచెం లావుగా బొద్దుగా ఉన్న వారికైతే మాత్రం
బాగా స్టౌట్ బాగా స్టౌట్గా ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే అసలు నేను నెక్స్ట్ ఇదే వీడియోలో ఇంకోటి చేయాలి, విశాల్ కంపెనీది లక్ష్మీపతి చూపించబోతుంది, అవి తీసుకోమండి, అది బెటర్.
ఓకే, ఆహా, ఓకే. ఇవి అయితే కొంచెం మీడియం పర్సనాలిటీ వాళ్ళకి చక్కగా సరిపోతుంది.
వీడియో పర్సన్ వాళ్ళకి సరిపోతుంది.
ఓకే, టెన్ అండి. టెన్ కూడా ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్తో అండ్ డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్తో వచ్చినటువంటి శారీస్ ఇవన్నీ కూడా కటింగ్ వస్తుంది. వినండి, వీడియో వినండి. మీరు చీర అన్నారు కదండి, టైటిల్ ఒకటి పెడుతున్నారు, తమ్నేల్ ఒకటి ఇస్తున్నారు మీరు అని మాట్లాడుతున్నారు. వినండి, కంప్లీట్గా వినండి. పది చీరలు ఎనీ టెన్ ఇట్లా మీకు బండిల్ అయితే ఉంటుంది. Thousand rupees only. Shipping charges అడిషనల్గా యాడ్ అవుతాయి. క్యాష్ ఆన్ డెలివరీ అవైలబిలిటీలో లేదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. సో ప్రతి బండిల్ ఓపెన్ చేసి చూపించుకుంటూ పోవడం అంటే ఈ రోజు అయిపోతుందండి. సో అందుకని కొన్నే చూపిస్తాం మీకు.
ఇట్లా కలర్స్ ఏంటంటే ఇలా మ్యాచింగ్స్ ఉంటాయి అన్నమాట.
ఓకే ఓకే
అన్నీ బాగానే ఉంటాయి కలర్స్ అన్నీ.
ఓకే
టెన్ శారీస్ పక్కాగా ఇస్తాం, ten saris.
okay, any ten any ten తీసుకోండి హ్యాపీగా మీరు థౌజండ్ రూపీస్కి పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. సూపర్ ఐటమ్ అండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా.
కలర్స్ మాత్రం సామాన్యంగా కలర్ మ్యాచింగ్స్ రేర్ కాంబినేషన్స్ అనమాట ఇవన్నీ కూడా.
ఓకే,
ఒక టూ త్రీ బండిల్స్ మీకు ఓపెన్ చేస్తాను. కలర్ మ్యాచింగ్స్
సో ప్రతి బండిల్ కూడా మీకు మల్టీ కలర్స్తో ఉందండి. అంటే రిపీటెడ్ కలర్ కానీ రిపీటెడ్ డిజైన్ కానీ లేదు. మీరు అనుకోవచ్చు ఒక బండిల్లో మీరు ఐదు చీరలు అవే రకం ఇస్తే ఎట్లా అండి అని, కాదు, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి చూడొచ్చు. సో ఇంకా మీకు ఓపిక ఉంటే వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోండి. ఇంకా మీరు వచ్చేటువంటి అవకాశం ఉన్నట్లయితే బాపట్ల బాపనపల్లి శారీస్ హ్యాపీగా విజిట్ చేయండి. కావాల్సినటువంటి శారీస్ని పర్చేస్ చేసుకోండి. అండ్ ఈ డిజైన్ చాలా బాగుంది చూడొచ్చు. సో వితౌట్ బోర్డర్ కాన్సెప్ట్ ఉంది కాబట్టి కస్టమైజేషన్ పర్పస్కి కూడా బాగుంటుందండి. సో మంచి శారీస్ అన్నమాట. సో నచ్చిన వాటిని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి, లేట్ చేయొద్దు. లిమిటెడ్గా ఉన్నటువంటి స్టాక్ అండి. మరొక కొన్ని బండిల్స్ చూద్దాం. So designs one by one కూడా మీకు అంటే అన్నీ ఓపెన్ చేసి చూపించడం అంటే వీడియో కూడా లెంత్ అయిపోతుంది కదా, సో అందుకు ఇలా మీకు చూపిస్తున్నారు. ఫ్యాబ్రిక్స్ అయితే మాత్రం చాలా బాగుంది, మంచి ఫైన్ క్వాలిటీ అయితే ఉందండి.
ఇలా కలర్స్,
నైస్.
Satin chiffon.
Okay
ఏదైతే మనం ఏం డివైడ్ చేసేది ఉండదు, వచ్చింది వచ్చినట్టు ఇచ్చేస్తుంది. ఇక డైరెక్ట్ విజిట్ చే మీరు అన్నట్టు డైరెక్ట్ విజిట్ చేస్తే వాళ్ళ ఇష్టం ఎలాగంటే తీసుకోవచ్చు.
ఓకే
ఇది ఖాదీ అండి, ఇది ఖాదీ సిల్క్, సేమ్ ప్రైస్ ఇస్తాం.
ఖాదీస్. ఓకే
డోలా ఉంటుంది దీంట్లో, ఇది డోలా
ఓకే
ప్రైస్ సేమ్ వచ్చేస్తుంది. పది శారీస్ వన్ థౌజండ్కి వచ్చేస్తాయి, ten saris one thousand.
thousand.
యాక్చువల్గా మీకు ఆషాఢంలో రావాల్సిన ఆఫరు శ్రావణ మాసం వచ్చేసింది.
Nice. శ్రావణ మాసంలో ఇచ్చేసారు.
ఇది కూడా మీకు సేమ్ ప్రైస్. ఈ జెర్రీ బాటిల్ కానీ ఏదైనా రావచ్చు దాంట్లో.
Okay, any ten any ten thousand rupees మాత్రమే.
Ten saris. ఈ ఫీల్ వచ్చేసరికి ఖాదీ ఫీల్ వస్తుంది.
ఓకే
ఏదైనా సరే ప్రైస్ మాత్రం ఒకటే, టెన్ శారీస్ వన్ థౌజండ్. ఇప్పుడు ఇదే వీడియోలో మీకు లక్ష్మీపతి విశాల్ చూపించబోతున్నాను.
ఓకే
అది కూడా కట్ శారీస్. ఫుల్ శారీస్ కావాలంటే కూడా మన దగ్గర ఉంటాయి. పదిహేను వందల నుంచి మూడు వేల దాకా ఉంటాయి ఫుల్ శారీ అయితే.
ఓకే
ఇప్పుడు మనం చూపించింది దాంట్లో జాయింట్ శారీస్ చూపించబోతున్నాను.
ఓకే
చాలా తర్వాత మనం కంపెనీ బ్రాండెడ్ రిలీజ్ చేయబోతున్నాము.
అవును. ఓకే, వాటిని కూడా చూద్దాం, వీడియో స్కిప్ చేయొద్దు. And next item.
ఇప్పుడు మీకు చూపించబోయడం లక్ష్మీపతి బ్రాండెడ్ అనమాట.
ఓకే
యాక్చువల్గా ఇది ఫుల్ శారీస్ వస్తే పదిహేను వందల నుంచి స్టార్ట్ అయితే ఈ కంపెనీ వాళ్ళే మనం కట్ శారీస్ చూపిస్తున్నాం.
ఓకే
ప్లస్ Vishal కూడా వస్తుంది అనమాట.
saris. ఓకే,
ఈ విశాల్ కంపెనీ వాళ్ళే
Lakshmipathi and Vishal branded saris మనం ఒరిజినల్ బ్రాండెడ్ తీసుకోవాలి అనుకుంటే ఎక్కడి నుంచి స్టార్టింగ్ ఉంటుంది సార్ మనకు?
Vishal. దీనిలో వచ్చేసరికి సెకండ్స్ కాకుండా ఫ్రెష్ కావాలంటే పదిహేను వందలు
విశాల్ ఓకే, ఫిఫ్టీన్ హండ్రెడ్ నుండి starting model.
Starting, seconds కాకుండా ఫ్రెష్.
Okay ఓకే, ఫ్రెష్.
సెకండ్స్ అయితే ఏమవుతుందంటే సెవెన్ హండ్రెడ్ కూడా వస్తుంది.
ఆహాహా,
సెకండ్ అంటే ప్రింటింగ్లో మిస్టేక్ కానీ వీవింగ్లో మిస్టేక్ కానీ అవి సెకండ్స్ అంటే.
అట్లాంటివి. అలా కాకుండా మీకు ఎలాంటి మిస్టేక్ లేని శారీస్ కావాలంటే ఫిఫ్టీన్ నుండి స్టార్టింగ్ అండి.
ఈ ఫ్రెష్
అండ్ లక్ష్మీపతిలో కూడా మీకు అట్లానే.
ఫిఫ్టీన్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది.
ఓకే,
ఒరిజినల్ కంపెనీ బ్రాండ్ అయితే.
హ్మ్.
దీంట్లో మనం కట్ శారీస్ చూపించబోతున్నాం.
కా శారీస్.
అది కంపల్సరీ కుచ్చులకు వస్తుంది.
Okay.
Five and half to six metres దాకా వస్తుంది. ఐదున్నర నుంచి ఆరు మీటర్ల దాకా వస్తుంది. ఐదున్నర అయితే పక్క
ఓకే. హ్మ్. ఐదున్నర అంటే మనకి వితౌట్ బ్లౌజ్.
బ్లౌజ్ రాదు.
విత్ బ్లౌజ్‌తో అంటే మాత్రం
మ్యాక్సిమం బ్లౌజ్కి లేకుండా ఈ రోజుల్లో ఏంటంటే కాంట్రాస్ట్ వాడుతున్నారు, సెల్ఫ్ వాడట్లేదు.
అవును. శారీలోది చాలా తక్కువ మ్యాచింగ్ చేసుకోవడం అనేది.
అందువల్ల ఏంటంటే ఇప్పుడు సపోజ్ ఈ శారీ ఉంది బాందిని, ఈ బాందినికి ఈ కలర్ కాంబినేషన్ తీస్తారు కానీ సెల్ఫ్ తీసుకోరు.
హ్మ్. హ్మ్. అవునవును.
ఇప్పుడు ట్రెండ్ నడుస్తుంది కాబట్టి.
యెస్. యెస్.
ప్లస్ మనకి ఇంకోటి కస్టమైజ్ చేసుకోవడానికి కూడా ఈ లాంగ్ ఫ్రాక్ కుట్టించుకుని ఎక్సలెంట్గా ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఇంకోటి ఏంటంటే ప్లెయిన్ తీసుకుని ప్లెయిన్ శారీ తీసుకుని ఇది చున్నీ కింద వాడుకోవచ్చు.
హుహుహు.
అంటే డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్ అనమాట, ఎవరి క్రియేషన్స్ వాళ్ళు చేస్తుంటారు.
అవును. అవును.
దీంట్లోనే కట్ శారీస్ అనమాట మీకు చూపించబోయేది.
సో, వీటిల్లో మనకు బ్రాండెడ్‌లో ఉన్నటువంటి శారీస్‌లో కట్ శారీస్ అయితే ప్రజెంట్ ఈ వీడియోలో నేను మీకు చూపించబోతున్నానండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. First beautiful sari. So, మంచి బాందిని డిజైన్‌తో ఉన్నటువంటి కలర్ కాంబినేషన్ అండి. నైస్.
జార్జెట్ వస్తుంది అనమాట ఇది.
ఓకే.
దీనిలో వచ్చేసరికి జార్జెట్ వస్తుంది, సాటన్ షిఫాన్ వస్తుంది, డిఫరెంట్ ఫ్యాబ్రిక్ సిక్స్టీ గ్రామ్స్ వస్తుంది, నారా షిఫాన్ వస్తుంది.
హ్మ్. హుహు.
మూడు ఫ్యాబ్రిక్స్ వస్తాయి.
ఓకే.
ఇవన్నీ నేను ఒక పీస్ చూపిస్తున్నాను, ఇంకో పీస్ సపరేట్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
రెండు పీసులు కలిపి పంపిస్తారు.
హుహు.
అంటే రెండు పీసులు కలిపి ఐదున్నర మీటర్ లెక్క.
ఆహా!
డిఫరెంట్ ఇది జార్జెట్లోనే వస్తుంది.
నైస్.
శారీస్ అన్నీ కూడా డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి.
హ్మ్.
ఇది ఎక్స్పోర్ట్ యాన్ అనమాట.
ఓకే.
ఈ ఎక్స్పోర్ట్ యాన్ వల్ల ఈ కింద వచ్చేసరికి ఇలా సెల్వేజ్ వస్తుంది,
హ్మ్. లైక్ మనం పైపింగ్ చేసుకోవచ్చు.
పైపింగ్ చేసుకోవచ్చు.
హ్మ్.
కింద కూడా సాటిన్ బార్డర్ వస్తుంది,
ఓకే.
టోటల్ బాందిని వస్తుంది. ఇది
And next beautiful colour combination అండి. నైస్.
లైన్స్ వస్తుంది, thread lines with foil print.
Okay. హ్మ్.
ఇది నారా షిఫాన్,
ఓకే.
ఫుల్ వెయిట్లెస్ వస్తుంది.
హుహు.
శారీ అసలు ఫుల్ వెయిట్ అనేది రాదు, ఫుల్ వెయిట్లెస్ వస్తుంది.
హ్మ్. వెయిట్‌లెస్‌తో.
రఫ్ వాష్ చేసుకోవచ్చు.
హ్మ్.
ఈ గాలికి ఆరిపోతుంది అనమాట.
అవును.
తడిసిందంటే గాలికి ఆరిపోతుంది అనమాట.
సో, మనకు వర్షం సీజన్‌లో అసలు భలే కంఫర్టబుల్ అనమాట శారీస్ అయితే మాత్రం వాషింగ్ పర్పస్‌కి. అండ్ అలాగే సమ్మర్‌లో అయినా ఎప్పటికైనా కూడా ఏంటంటే డైలీ వేర్ పర్పస్‌కి లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ బ్రాండెడ్ శారీస్ కదండి. మీకు బోర్ కొట్టి పక్కన పెట్టేయడమే శారీని. డిజైన్ పోదు, కలర్ పోదు. సో, రెగ్యులర్ వాష్ అనేది చేయొచ్చు మీరు. రఫ్ అండ్ టఫ్‌గా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. సో, ఇవన్నీ కూడా మనకు బ్రాండెడ్ లక్ష్మీపతి అండ్ అలాగే విశాల్ కంపెనీ బ్రాండెడ్స్‌లో శారీస్, కట్ శారీస్ అండి.
విశాల్ కంపెనీ వాళ్ళు వస్తాయి.
వన్ కటింగ్ వస్తుంది, అంటే వన్ జాయింట్ వస్తుంది. ఆ జాయింట్ కూడా ఏంటంటే ఆ నైంటీ నైన్ పర్సెంట్ మీకు కుచ్చులలోకే వెళ్ళిపోతుంది.
స్టెప్స్కి వెళ్తుంది. Hundred percent ninety nine hundred percent ఇస్తాను.
hundred ninety nine కూడా కాదు. ఓకే, హండ్రెడ్
బ్రాండ్ ఏదైనా ఫస్ట్ మనం ఓపెన్ ఇచ్చాం కదా, అది కొంచెం ఒక ట్వంటీ ఫైవ్ పాయింట్స్ తక్కువ ఉంటుంది, కానీ ఇది మాత్రం పక్కాగా ఉంటుంది, పక్కాగా ఉంటుంది.
అది అవును, కరెక్ట్ ఉంటుంది.
దీంట్లో ఒక టెన్ శారీస్ మినిమం కొన్న వాళ్ళకి హోల్ సపరేట్ రేట్ ఇస్తారు.
ఓకే. ఓకే.
మినిమం టెన్ శారీస్ కొనుక్కోవాలి, రేట్ సపరేట్ ఇస్తారు.
సన్ ఓకే.
అది ఓపెన్ చేయము రేట్ అనేది.
ఓకే.
ఇది వచ్చి ప్రైస్ వచ్చి టూ డబల్ నైన్కి వచ్చేస్తుంది.
మర్చిపోయా, ప్రైస్ చెప్పలే మనం.
ఇది టూ డబల్ నైన్కి వచ్చేస్తుంది.
Two double nine rupees. Okay okay only two double nine.
మనం టెన్ శారీస్ కొన్న వాళ్ళకి సపరేట్ రేట్ ఇస్తాము.
ఆహాహా.
Okay, and next super colour combination. ఎక్కువ బాందిని డిజైన్స్ ఉంటాయండి వీటిల్లో. ఎందుకు అంటే లక్ష్మీపతి విశాల్ అనేది మన వైపు కన్నా కూడా అటు నార్త్ సైడ్ కదా సార్, బాగా యూస్ చేస్తారు.
నార్త్ ఎక్కువ, నార్త్ సైడ్ ఉంటుంది.
వాళ్ళకి తెలుసు అసలు ఈ క్వాలిటీ ఏంటనేది. వాళ్ళు ఎంత రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసినా కూడా ఆ మెయింటెనెన్స్ ఈజీ ఉంటుంది, కలర్ పోదు కాబట్టి వాళ్ళు బాగా యూస్ చేస్తారు. ఎక్కువ శాతం బాందిని కనబడుతూ ఉంటాయి నేను చాలా వరకు చూసిన వాటిల్లో అయితే. అండ్ మరొక super colour skirt type border టైప్లో అయితే వచ్చింది ఈ డిజైన్ అంతా కూడా. And next beautiful colour combination with flower pattern అయితే వస్తుంది. ఒక పెద్ద పెద్ద బంచెస్ టైప్లో ఫ్లవర్స్ అయితే వచ్చాయండి. Nice. And next like orange and maroon, maroon red. Nice. Next super colour Pochampally స్టైల్తో foil print, heated print వస్తుంది, పోదు. And next super colour. Nice.
Weightless chiffon వస్తుంది ఇది. ఇది వెయిట్లెస్ షిఫాన్ వస్తుంది.
ఓకే.
జార్జెట్ క్లాత్ వస్తుంది. Jaman textile
Okay. Next super colour.
Nara chiffon అండి. Same Nara chiffon ఇది కూడా.
Nice.
లాస్ట్ టైం మనం బ్లౌజ్ ఇచ్చాం కదండి. బ్లౌజెస్ ఏమైనా కావాలా మనం డైరెక్ట్ కాంటాక్ట్ చేయొచ్చు. Wholesale ఎవరైనా కావాలన్నా
Okay, last time readymade blouses అండి. ఫైవ్ హండ్రెడ్కి టూ, సిక్స్ హండ్రెడ్కి two,
హండ్రెడ్ రూపీస్లో six and two ఇచ్చాము. హండ్రెడ్ రూపీస్ రెడీమేడ్ బ్లౌజ్ ఇచ్చాము.
hundred yes yes హండ్రెడ్కి కూడా చూపించాము.
Plain
లాస్ట్ టైం ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉన్నట్లయితే వీడియో కూడా నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, సో వీడియో చూడండి. అండ్ అలాగే కావాల్సిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. Next colour.
Georgette different taste అనమాట ఇది.
ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్.
సెల్ఫ్ వస్తుంది డిజైన్ ఇది. Dark magenta pink
Okay
షిఫాన్లో కడి print,
okay,
mango yellow,
nice.
satin chiffon అండి. రెండు వేలు పెట్టుకున్నాను ఇదే చీర కొనాలంటే.
ఓకే
ఈ ఫ్యాబ్రిక్ వస్తే రెండు వేలు పెట్టుకోవాలి. ఇది నారా షిఫాన్ వస్తుంది.
okay. Next beautiful colour.
Cross design, tomato colour shade వస్తుంది.
Next ఓకే, లైట్ కలర్ అండి, పేస్టల్ కలర్, ఫాయిల్ ప్రింట్తో ఉంది. హీటెడ్ ప్రింట్ వస్తుందండి. ఫాయిల్ ప్రింట్ కూడా మీకు పోదు వాషెస్ పడినా కూడా. అండ్ మరొక డిజైన్.
ఇవన్నీ కూడా కాస్ట్లీ ఫ్యాబ్రిక్స్ మొత్తం.
ఓకే,
ఫ్యాబ్రిక్ ఫెయిల్ అవడం ఉండదు. మీకు విసుగుబుట్టి మీరు పక్కన పడాల్సిందే, దీంట్లో ఫెయిల్ అవడం ఉండదు.
అవును, శారీ బోర్ కొట్టడమే అండి, పక్కన పెట్టడమే అనమాట. మరికొన్ని డిజైన్స్ ఉన్నాయి, వాటిని కూడా చూపిస్తాను. వీడియో స్కిప్ చేయొద్దు. Any sari two double nine rupees మాత్రమే. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ అండి, green colour combination.
Weightless chiffon అనేది లైట్గా మన స్టోన్ టైపులు ఇస్తాడు అనమాట.
ఓకే, checks. ఆహాహా,
ప్రైస్ సేమ్ ప్రైస్ వస్తుంది.
సేమ్. ఓకే
జార్జెట్
ఓకే,
ఫ్యాబ్రిక్స్ మాత్రం నెంబర్ వన్ ఉంటాయండి. ఎక్సలెంట్ ఫ్యాబ్రిక్ డిజైనింగ్ అని. దీనికి స్పెషల్ ఏంటంటే బ్రాండెడ్ అనే దానికి ఏంటంటే స్పెషల్ ఏంటంటే ఇవి పది వాష్లు పడినా సరే ఇది డల్ అవ్వదు, కలర్ డల్ అవ్వదు.
అవును, కలర్ డల్ అవుట్ ఉండదు.
ఒకటంటే ఒక వన్ ఇయర్ తర్వాత పాత చీరలా అనిపించదు. అదే మనం మామూలుగా రెండు వందల యాభై మూడు వందల యాభై లేదా ఐదు వందలు పెట్టి చీర కొన్నారు అనుకోండి, మీరు ఒక నాలుగు వాష్లు పడేసరికి ఓల్డ్ లుక్ వస్తుంది, డల్ లుక్ వచ్చేస్తుంది.
డల్ లుక్ వచ్చేస్తుంది. బట్ ఇది అలానే ఉంటుంది.
మనం కస్టమైజ్ చేసుకున్నా సరే ఏంటంటే బాగుంటుంది ఆ వారం.
ఓకే,
ఇప్పుడు జనరల్గా ఏంటంటే కస్టమైజ్ చేసుకుంటే ఫ్యాబ్రిక్ డల్ అయితే ముందర స్టిచ్ ఛార్జ్ వేస్ట్ అది.
బట్ ఇది మనకు క్లాత్ పాడైపోవడమో మీకు బోరు కొట్టడమో తప్పితే కలర్ పోవటం అనేది ఉండదండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ అండి, ఎల్లో అండ్ పింక్ రెడ్ కాంబినేషన్తో. అండ్ నెక్స్ట్ పేస్టల్ కలర్ అండి, నైస్. అండ్ మరొక super colour.
Satin chiffon self వస్తుంది డిజైన్ జామెట్రిక్ స్టైల్లో, చూడ్డానికి ప్లేన్లా ఉంటుంది కానీ design
ఓకే, design self design.
Georgette specialist.
మరొకటి ఫ్లవర్.
యాక్చువల్గా శారీ కలర్ వచ్చేసరికి ఈ కలర్ లైట్ కలర్, కోరా colour.
Nice. And next beautiful colour.
ఇలాంటి వాటి ఈజీగా స్టిచ్చింగ్ బాగుంటాయి,
ఓకే,
డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. నారా షిఫాన్ వస్తుంది ఇది,
నైస్.
Weightless chiffon, Nara chiffon.
Okay,
Nara chiffon అంటే ఫుల్ వెయిట్లెస్ వస్తుంది. నాకు తెలిసి తెలియకుండా ఉండదు. కొంతమందికి ఇప్పుడు ఉన్న జనరేషన్ తెలియకపోవచ్చు, కానీ నారా షిఫాన్ అంటే నెంబర్ వన్ ఉంటుంది ఎప్పుడైనా సరే.
ఓకే, Next colour. Okay,
ఇది కూడా వెయిట్ లెస్ షిఫాన్ వస్తుంది.
నైస్.
చాలా స్మూత్ వస్తుంది ఫ్యాబ్రిక్ వచ్చి. కిమా అంటారు, కిమా జార్జెట్ అంటారు. Full weightless chiffon.
Okay,
ఎన్ని డిజైన్స్ చూపిస్తే ఎన్ని ఎన్ని కొనాలో అర్థం కాదు.
ఏది తీసుకోవాలో కూడా కన్ఫ్యూజ్ అయిపోతారు. పింక్.
లాస్ట్ ఇయర్ కూడా లక్ష్మీపతి స్టాక్స్ ఎవరికి దొరకల. ఫుల్ శారీస్ ఏంటంటే రెగ్యులర్ దొరుకుతాయి, కట్ శారీస్ రెగ్యులర్ దొరకవు.
ఓకే,
Full weightless chiffon,
so price కూడా తక్కువ కాబట్టి హ్యాపీగా కాంటాక్ట్ చేయండి. నచ్చిన శారీస్ని సెలెక్ట్ చేసుకోండి. మరొక సూపర్ కలర్ అండి, nice. And next beautiful design, nice. ఇది ప్లెయిన్ అండి. అండ్ మరొక ఎక్సలెంట్ కలర్, రెయిన్బో కలర్స్తో వచ్చింది డిజైన్ అంతా కూడా. సో శారీ పర్పస్కి, కస్టమైజేషన్ పర్పస్కి బాగుంటుంది శారీస్ అన్నీ కూడా. And next colour combination. And మరొక super colour, grey colour.
weightless chiffon,
Okay, bandhani design, nice. And మరొక super colour,
bandhani, same bandhani style,
nice. Okay
geometric style వస్తుంది.
okay
Same satin chiffon geometric style వస్తుంది ఇది కూడా.
ఓకే, సూపర్ అండి. చూసారు కదా, ఎక్సలెంట్ వీడియో, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.